ఓం. అందరికీ నమస్తే. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం చూడండి. బ్రాహ్మణ శరీర నిర్మాణము. మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో బ్రాహ్మణ శరీరాన్ని మనం ఎలా నిర్మాణం చేయాలి అనే విషయంగా తెలియజేశాడు. అంటే ఇక్కడ చాలామంది ఏమనుకుంటుంటారంటే బ్రాహ్మణుల ఇంట్లో పుడితే బ్రాహ్మణుడు అవుతాడు అనుకుంటుంటారు. కానీ ఇక్కడ శాస్త్రం అలా చెప్పట్లేదు. బ్రాహ్మణ శరీరం పుట్టిన తర్వాత నువ్వు బ్రాహ్మణ శరీరాన్ని ఎట్లా నిర్మాణం చేసుకోవాలి, ఎట్లా తయారు చేసుకోవాలి అనే విషయంగా శాస్త్రం చెప్తుంది. చూడండి, స్వాధ్యాయేన జపైర్ హోమై స్త్రయీ విద్యే నేజ్జయా సుతైః మహాయజ్ఞైచ్చ యజ్ఞైచ్చ బ్రాహ్మీయం క్రియతే తనుహు. మనుస్మృతిలో ఈ విధంగా చెప్పబడింది. అంటే ఇక్కడ అర్థము చూడండి, స్వాధ్యాయేన అంటే సకల విద్యా పఠన పాఠనములచే, వ్రతైః బ్రహ్మచర్య సత్యభాషణాది నియమములను పాలించుటచే, హోమైః అగ్నిహోత్రాది హోమములను చేయుట చేతను, అసత్యమును త్యజించి సత్య విద్యలను దానము చేయుట చేతను, త్రయీ విద్యేన వేదమునందలి జ్ఞాన కర్మ ఉపాసనలకు సంబంధించినటువంటి విద్యను గ్రహించుట చేతను, ఇజ్జయ అంటే పక్షేష్టి మున్నగువానిని ఆచరించుట చేతను, అంటే పౌర్ణమి అమావాస్యలకు విశేష యజ్ఞాలు చేసేది ఉంటుంది కదా, అవి ఆచరించుట చేతను, సుతైహి సంతానమును ఉత్పన్నమునర్చుట చేతను, మహాయజ్ఞైః బ్రహ్మ దేవ పితృ వైశ్వదేవ అతిథి సేవలు అనేటి పంచమహాయజ్ఞములను చేయుట చేతను, యజ్ఞైః అగ్నిష్టోమాదులు శిల్ప విద్య విజ్ఞానాది రూప యజ్ఞములు చేయుట చేతను, నీ శరీరము బ్రాహ్మీ అంటే వేదములకు పరమేశ్వర భక్తికి ఆధార రూపమగు బ్రాహ్మణ శరీరము క్రియతే చెయ్యబడును. చూడండి, అంటే పరమేశ్వరుని యందు భక్తి కలగాలంటే ఇవన్నీ చేయాల. అప్పుడు నీ శరీరము భక్తితో ఉంటుంది. భగవంతుని భక్తితో వేదములను అధ్యయనము చేయడానికి కావలసినటువంటి శరీరము తయారవుతుంది. ఇవన్నీ చేస్తే గిన.
ఇవి చేయకుండా నీకు బ్రాహ్మణ శరీరము నిర్మాణము కాదు. ముందు చెప్పబడినటువంటి ఇవన్నీ కూడా ఎవరైతే చేస్తుంటారో అతని శరీరము బ్రాహ్మణ శరీరము. అంతేగాని బ్రాహ్మణుల ఇళ్ళల్లో పుడితే బ్రాహ్మణులు కాదు. పుట్టుకతో ప్రతి ఒక్కరూ శూద్రులే, శాస్త్రం చెప్పే విషయం. కాబట్టి ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో బ్రాహ్మణ శరీరమును ఇన్ని సాధనములు లేకుండా బ్రాహ్మణ శరీరము నిర్మింపబడదు. చూడండి, ఇంకా ఇంద్రియాణం విచరితాం విషయేష్వ వ్యవహారిషు సంయమే యత్నమాతిష్టేత్ విద్వాన్ ఎంతేన వాజినం. మనుస్మృతిలో ఒక సారథి గుర్రములను నియమించునట్లు విద్వాంసుడు మనస్సును ఆత్మను దుష్టకర్మల వైపునకు ఆకర్షించు విషయములయందు ప్రవర్తించు ఇంద్రియములను నిగ్రహించుటకు సర్వ ప్రయత్నములు వనర్పవలయను. చూడండి, ఈ విధంగా బ్రాహ్మణ శరీరం నిర్మాణమైన తర్వాత విద్వాంసుని యొక్క లక్షణాలు చెప్తున్నాడు. ఒక సారథి గుర్రములను ఎట్లయితే నియమించుకొని ఒక అదుపులో పెట్టి ఉంటాడో అదేవిధంగా విద్వాంసుడు మనస్సును ఆత్మను దుష్టకర్మల వైపునకు ఆకర్షించేటటువంటి విషయముల యందు ప్రవర్తించే ఇంద్రియములను నిగ్రహించుటకు అన్ని ప్రయత్నములు వనర్చవలయను. అంటే తన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి అనే విషయంగా సర్వ ప్రయత్నాలు చేసి ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి విద్వాంసుడు అని ఇక్కడ మను మహర్షి చెప్తున్నాడు. అలాగే చూడండి ఇంకొక శ్లోకం ద్వారా, జీవుడు ఇంద్రియములకు వశుడై నిశ్చితముగా గొప్ప గొప్ప దోషములకు లోనగును. మనుస్మృతిలో ఇంకా నెక్స్ట్ శ్లోకంలో చెప్ప, ఎప్పుడైతే జీవుడు ఇంద్రియాలకు వశుడైతాడో అప్పుడు వాడు గొప్ప గొప్ప దోషములు అంటే అన్ని అనర్థాలు చేస్తాడు, లోనగును. ఇంద్రియములను వశపరుచుకొనినప్పుడు సిద్ధిని పొందును. అదే జీవుడు అదే ఇంద్రియాలను గిన వశములో పెట్టుకుంటే అతనికి సిద్ధి కలుగుతుంది. చూడండి ఇంకా నెక్స్ట్ శ్లోకంలో, దుష్టాచారి అజితేంద్రియుడగు పురుషునకు వేదములు, త్యాగము, యజ్ఞము, నియమములు, తపస్సు, అన్య సుకర్మములు ఎన్నడూ సిద్ధింపవు. చూడండి ఇక్కడ అంటే ఎవరైతే ఇంద్రియముల నిగ్రహంలో ఉంచుకోలేదో, అంటే అజితేంద్రియుడైతాడో, జితేంద్రియుడు కాడో, అలాగే దుష్టాచారి అయి ఉంటాడో, అటువంటి వాడు చేసినటువంటి వేదాధ్యయనము కానీ, అలాగే త్యాగము కానీ, యజ్ఞము కానీ, నియమములు కానీ, తపస్సు కానీ, అన్య సుకర్మములు ఏ మంచి పని కూడా అవి సిద్ధింపవు, అతనికి లాభము చేకూర్చవు. కాబట్టి మనము ఉత్తమ కర్మలు చేసేటటువంటి వారు సదాచారి అయి ఉండాలి. అలాగే అతను జితేంద్రియుడు అయి ఉండాలి. జితేంద్రియుడు కాకుండా విషయలంపటుడై, ఇంద్రియాల కోశుడై యజ్ఞము చేయి, ధ్యానము చేయి, యోగము చేయి, ఏమి చేసినా కానీ, ఏ ఒక్క మంచి పని చేసినా అతనికి సిద్ధించవు, ఫలము రావు. చూడండి, ఇది మనకు శాస్త్రము చెప్పినటువంటి విషయం. తర్వాత చూడండి, ఇక్కడ ఇంకొక మనుస్మృతిలో ఉన్నటువంటి శ్లోకము చూడండి. వేదమును చదువుటలోను చదివించుటలోను, అలాగే సంధ్యోపాసనాది పంచమహాయజ్ఞములు చేయుటలోను, హోమమంత్రముల యందును అనధ్యాయము ఉండకూడదు, ఆట విడుపు లేదు, ఆలస్యము చేయకూడదు. వీటి యందు మనము సంధ్య చేయడము కానీ, అగ్నిహోత్రం చేయడం కానీ, వేదాధ్యయనం కానీ, వాయిదాలు వేయడము, పోస్ట్ పోన్ చేయడము ఇవి చేయకూడదు, ఆలస్యం చేయకూడదు. కారణం ఏమంటే నిత్యకర్మముల యందు అనధ్యాయము, ఆట విడుపు ఉండదు. అవి నిత్యకర్మలు తప్పనిసరిగా చేయాలి, అంతే. ఇంకా దానికి మా ఇంట్లో వేరే వాళ్ళు చనిపోయినారు నేను చేయకూడదు అట్లాంటివి ఉండకూడదు. ప్రతి నిత్యం చేయాల్సిందే, అవి నిత్యకర్మలు. దానికి ఆట విడుపు లేదు, పోస్ట్ పోన్ చేయడం కానీ ఆలస్యం చేయకూడదు. మన శ్వాస ప్రశ్వాసములు ఎల్లప్పుడూ నడుచును, అవి బంధింపబడవు. అట్లనే నిత్యకర్మములు ప్రతిదినము చేయవలయును. నువ్వు రోజు శ్వాస ప్రశ్వాసలు నడుస్తూ ఉంటాయి, అట్లనే నిత్యకర్మలనేవి కూడా శ్వాస ప్రశ్వాసలలాగా ప్రతి నిత్యం నువ్వు చేయాల్సిందే. అందుకు నువ్వు టైము వేస్ట్ చేయడము, పోస్ట్ పోన్ చేయడము చేయకూడదు. ఏ టైంలో నువ్వు ఏం చేయాలనో అవి తప్పనిసరిగా చేయాలి. వేదాధ్యయనము చేయాలి, సంధ్యోపాసన చేయాలి, అగ్నిహోత్రము చేయాలి, హోమమంత్రములతో ఆహుతులు ఇచ్చి, ఇవి టైం ప్రకారం మనకు ఉంది. ఆ టైం ప్రకారం తప్పనిసరిగా చేయాలి. అందులో ఆట విడుపు లేదు, ఆలస్యము కానీ పోస్ట్ పోన్ చేయడం కానీ చేయకూడదు. చూడండి, ఏ దినమునను విడువరాదు, ఏ దినము కూడా విడవకూడదు. నువ్వు బ్రతికి ఉన్నన్నాళ్ళు చేయాల్సిందే. అనధ్యాయ దినమున చేయబడినటువంటి అగ్నిహోత్రము ఉత్తమ కర్మములు పుణ్యరూపమే అగును. అబద్ధమాడుట ఎల్లప్పుడూ పాపం. చూడండి, శాస్త్రం చెప్తుంది, ఎవరైతే అబద్ధాలు ఆడతారో అది ఖచ్చితంగా అబద్ధమాడుట ఎప్పుడైనా సరే అది పాపమే. సత్యము చెప్పుట ఎల్లప్పుడూ పుణ్యమైనట్లు చెడు కర్మములను ఆచరించుటకు ఎల్లప్పుడూ అనధ్యాయము, పుణ్యకర్మములను ఆచరించుటకు ఎల్లప్పుడూ స్వాధ్యాయమే అగును. అంటే ఎల్లప్పుడూ పుణ్యకర్మలు, దానికి ఈ దినం బాగుంది ఆ దినం బాగుంది అని ఏం లేదు, ఎప్పుడైనా చేయొచ్చు పుణ్యకర్మలు. అలాగే పాపకర్మలకు ఆట విడుపు ఉంది, అవి మనం వాయిదాలు వేయాలి, అవి చేయకూడదు అసలు. అవి ఎప్పుడు నువ్వు చేసినా పాపమే, మంచి రోజు చేసినా కానీ అది పాపమే.
నువ్వు చెడ్డ రోజు పుణ్యం చేసింది అది ఎప్పుడైనా పుణ్యమే అది. కాబట్టి ఇది స్వాధ్యాయం అవుతుంది అని చెప్పి మహర్షి చెప్తున్నాడు. చూడండి, అలాగే నెక్స్ట్ శ్లోకంలో ఎల్లప్పుడూ నమ్రుడు సుశీలుడు వై విద్వాంసులకు వృద్ధులకు సేవ చేయువానికి ఆయువు, విద్య, కీర్తి, బలము అను నాలుగు ఎల్లప్పుడూ పెరుగును. అట్లు చేయని వానికి ఆ నాలుగును వర్ధిల్లవు. మనకు ఆయుష్ పెరగాలి, విద్య రావాలి, కీర్తి పెరగాలి, బలం పెరగాలి అంటే మనం ఎప్పుడూ నమ్రుడుగా ఉండాలి, వినమ్రుడుగా ఉండాలి. అలాగే సుశీలుడవై ఉండాలి, పవిత్రుడివై ఉండాలి. అలాగే విద్వాంసులకు వృద్ధులకు సేవ చేయువానికి అంటే తల్లిదండ్రులకు, విద్వాంసులకు, గురువులకు, ఇటువంటి గొప్ప గొప్ప వారికి, అతిథులకు సేవ చేయువానికి విద్య, ఆయుష్, బలము, కీర్తి ఈ నాలుగు వర్ధిల్లుతాయి. ఎవరైతే ఇవి చేయరో తన జీవితంలో వానికి ఈ నాలుగు ఉండవు. ఆయుష్ పెరగదు, విద్య రాదు, కీర్తి పెరగదు, బలం పెరగదు. చూడండి, కాబట్టి ప్రతి వ్యక్తి నమ్రుడు కావాలి, పవిత్రుడు కావాలి, సుశీలుడు కావాలి. అప్పుడే ఇవన్నీ నీకు లభిస్తాయి. తర్వాత నెక్స్ట్ లాస్ట్ చూడండి, ఇంకొక శ్లోకం ద్వారా ఇవన్నీ మనకు తెలియజేస్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. మనం ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ విధంగా జీవితంలో ఈ తప్పులు చేయకుండా మనం జీవితాన్ని సరిదిద్దుకోవాలి. తర్వాత వైరబుద్ధిని విడిచి విద్యార్థులు విద్వాంసులు సర్వమానవ కళ్యాణ మార్గమును ఉపదేశించుచుండవలయును. ఉపదేష్ట ఎల్లప్పుడూ మధురమై సుశీలతతో కూడినటువంటి వాణిని ప్రయోగింపవలయను. ఎవరైతే ఉపదేశాలు చేస్తుంటారో, ప్రవచనాలు చెప్తుంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా మధురమైనటువంటి వాణినే ప్రయోగించాలి. అలాగే మంచి సుశీలతతో కూడినటువంటి వాణినే ప్రయోగించాలి. దూషణలను, తిట్లును అవన్నీ చేయకూడదు. కఠినమైన భాషణ ఉపదేశకుడికి ఉండకూడదు. మధురంగానే ఉండాలి. మంచి సుశీలతతో కూడినటువంటి మంచి వాక్కులను పలకాలి. ఇది ఉపదేశకుడు చేయవలసింది. ధర్మోన్నతిని కోరి వారు ఎల్లప్పుడూ సత్యమును ఆచరించుచు సత్యమునే ఉపదేశించవలయును. వానిని మనస్సును ఎల్లప్పుడూ శుద్ధముగాను సురక్షితముగా ఉంచుకొను వ్యక్తియే సమస్త వేదాంత సర్వ వేదముల యొక్క సిద్ధాంత రూప ఫలమును పొందును.
చూడు, ఎవరైతే తన వాణిని అలాగే తన మనస్సును ఎప్పుడూ శుద్ధంగా పవిత్రంగా ఉంచుకుంటాడో, వాక్కును మనస్సును, అతనే సర్వ వేదముల యొక్క సారాంశము, ఆ సిద్ధాంతము రూప ఫలమునంతా కూడా పొందుతాడు. నువ్వు అన్ని జ్ఞానమంతా పొంది శాస్త్రాలన్నీ చదువుకొని నీ వాక్కు నీ మనస్సు శుద్ధంగా లేవనుకో, నీవు ఏ ఫలితం నీకు దక్కదు. కాబట్టి వాణిని ఎవడు పవిత్రంగా శుద్ధంగా ఉంచుకుంటాడో, వాక్కును మనస్సును ఎవరు శుద్ధంగా ఉంచుకుంటాడో అతను సర్వ వేదములలో చెప్పబడినటువంటి ఆ యొక్క ఫలము మొత్తం పొందుతాడు. ఇది శాస్త్రము మనకు చెప్పినటువంటి విషయం. కాబట్టి ఈ విధంగా ఈ చెప్పబడినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి మానవుడు ఇవి గ్రహించి ఏవి చేయకూడదో ఏవి చేయాలనో అవన్నీ కూడా మనము నిశ్చితంగా చేయాలని తెలియజేస్తూ ఓం తత్సత్.